మాత్రమే ఆయన ఏ మచ్చ, ఏ డాగు, ఏ దుర్గుణము, ఏ కళంకము, ఏ పాపము, ఏ మత్సరమో, ఏ విధమైనటువంటి లోపము లేనటువంటి వాడు యేసు ప్రభు తప్ప ఇంకందరూ లోపములు కలిగినటువంటి వారే. అందుచేత లోపాలు ఎదగటం మానేసి నీ లోపాన్ని సరి చేసుకోమని మదర్ తెరిసా చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం మన యొక్క లోపాలను మనం సరి చేసుకోవాలి. లోకంలోనికి ఎప్పుడో వెలుగు వచ్చింది, లోకంలోనికి ఎప్పుడో వెలుగు ప్రవశిస్తా ఉంది, ప్రకాశిస్తుంది. కానీ లోకము వెలుగును గ్రహించడం లేదు. ఇంకా లోకంలో తడుగులాడుతున్నారంట, తిరుగులాడుతున్నారంట. ఎందుకు అంటే వారి క్రియలు చెడ్డమైనందున, వారి యొక్క క్రియలు సరిగా లేనందున వెలుగులోనికి రాలేకపోతా ఉన్నారు, వెలుగును చూడలేకపోతా ఉన్నారు, వెలుగుని గ్రహించలేకపోతా ఉన్నారు, వెలుగుని అనుసరించలేకపోతా ఉన్నారు. ఈ రాత్రి ప్రభువు నిన్ను పిలుస్తా ఉన్నాడు. నువ్వు చీకటిలో నువ్వు నశించిపోవద్దు. నీ యొక్క అపరాధముల చేతను, పాపముల చేతను నీవు చచ్చిన వాడి వలె ఉన్నావు. అయితే నీ కొరకు నేను ప్రాణం పెట్టడానికి, నీ కొరకు నేను రక్తం కార్చడానికి, నీ వ్యసనములన్నిటిని భరించడానికి నేను భూమి మీదకు వచ్చినటువంటి రక్షకుడను నేను వెలుగు వెలుగునై ఉన్నాను. నా దగ్గరకు రండి అని ఆయన ఆహ్వానం పలుకుతా ఉన్నాడు. ఇప్పుడైనా ఆహ్వానం అందుకున్నటువంటి, ఇప్పుడైనా ఆహ్వానాన్ని స్వీకరించినటువంటి ప్రియమైనటువంటి సోదరులారా, ఆయన రక్షకుడు అంత మాత్రమే కాదు, ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన నిన్ను వెలిగిస్తాడు. నీవు చీకటి జీవితంలో నుంచి, నీ చీకటి క్రియలలో నుంచి, నీ చీకటి పరిస్థితుల్లో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆ వెలుగు దగ్గరికి వచ్చిన వారట వారు కూడా వెలుగుతూ ఉంటారు అని ప్రభు సెలవిస్తా ఉన్నారు. ఈ రాత్రి నీవు చీకటిలో సతమతమవుతూ ఉన్నావా? ఈ రాత్రి చీకటిలో కుమిలిపోతున్నావా? ఈ రాత్రి చీకటి పరిస్థితుల్లో చేజారిపోయింది అనుకుంటున్నావా? ఈ రాత్రి చీకటిలో నా జీవితం తెల్లారిపోయేలా ఉంది అనుకుంటున్నావా? నీ చీకటి జీవితంలో నుంచి నిన్ను ఆయన చేరవలసినటువంటి గమ్యానికి, నీవు కోరుకున్న రేవుకి ఆయన నిన్ను నడిపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఇప్పుడే నీవు ఆ చీకటి జీవితంలో నుంచి నీవు బయటకు రావాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రోగముతో పడి ఉండిన స్వస్థత లేకున్న ప్రజలారా, నా యొద్దకు రండి, మీకు స్వస్థత ఇస్తునని.
ఇస్తునని
రోగముతో పడి ఉండిన
స్వస్థత లేకున్న ప్రజలారా, మీ యొద్దకు రండి, మీకు ఇస్తునని
నా యొద్దకు రండి, మీకు స్వస్థత ఇస్తునని ప్రభు యేసు పిలుచుచున్నాడు.
పిలచుచున్నాడు,
నీ పాపము తొలగించువాడు
తొలగించువాడు. ప్రభు యేసు పిలచుచున్నాడు, పాపము తొలగించువాడు.
ప్రభు యేసు. నీ పాపము తొలగించువాడు.
నిందలైనా
నిందలైనా వ్యాధులైనా విడిపించి బలపరచువాడు.
తొలగించువాడు, నిందలైనా వ్యాధులైనా విడిపించి బలపరచువాడు.
వినుమా ఓ జనమా, కైకొనుమా ఈ సువార్తను.
కనుమా ఈ సువార్తను,
వినుమా ఓ జనమా, కైకొనుమా ఈ సువార్తను.
ఈ సువార్తను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు, మన ప్రాణమును మన కొరకై సిలువలో అర్పించినాడు.
తన ప్రాణమును మన కొరకై దేవుడు
లోకమును ఎంతో ప్రేమించినాడు,
తన ప్రాణమును మన కొరకై
మన కొరకై సిలువలో అర్పించినాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆయన వెలుగై.